JEE Main update ఒకటి JEE Main website లో ఇవాళ మార్నింగ్ అందుబాటులోకి వచ్చింది. దీని ప్రకారం సిటీ ఆఫ్ అలాట్మెంట్ అంటే మనం JEE Main apply చేస్తున్నప్పుడు నాలుగు చాయిసెస్ ఇవ్వాలి సిటీ ఎగ్జామ్ సెంటర్ కోసము. సో ఈ నాలుగిట్లో మనకి ఏ సిటీ అలాట్ అయినది అన్న ఇన్ఫర్మేషను ఇప్పుడు మనము Website లో లాగిన్ అవుతే మనకు అది తెలుస్తుంది. ఒక అడ్వాన్స్ సిటీ అలాట్మెంట్ స్లిప్ అన్నది ఒకటి జనరేట్ అవుతుంది. సో దీనికి ఏం చేయాలి అంటే మనం మన JEE Main వెబ్సైట్కి వెళ్ళి మన application number, date of birth input చేస్తే ఈ అలాట్మెంట్ స్లిప్ అన్నది జనరేట్ అవుతుంది. ఇందులో ముఖ్యంగా రెండు విషయాలు మనకు తెలుస్తాయి. ఒకటి, మనకి ఏ సిటీ అలాట్ అయినదని తెలుస్తుంది. రెండోది ముఖ్యంగా ఏ డేట్న, ఇప్పుడు 27th నుంచి 31st, 27th నుంచి 1 ఫిబ్రవరి వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. 27th, 29th, 30th, 31st and 1st. వీటిల్లో ఏ డేట్ మనకి అలాట్ అయింది ప్లస్ ఏ సిటీ మనకి అలాట్ అయినదని మనకు తెలుస్తుంది. సో అందుకోసం మీరు ఇమీడియట్గా మీరు వెబ్సైట్కి వెళ్ళి లాగిన్ చేసుకొని application number, date of birth ఇచ్చిన తర్వాత మీకు ఇలాంటి ఒక స్లిప్ వస్తుంది. ఆ స్లిప్లో మీ సిటీ ఆఫ్ అలాట్మెంట్ ఏంటి, మీ డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఏంటి అన్నది తెలుస్తుంది. సో ఇమీడియట్గా మీరు అది చెయ్యొచ్చు. రెండోది, ఇది అడ్మిట్ కార్డ్ కాదు. This is not an admit card. Admit card వాళ్ళు రిలీజ్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. ఎప్పుడైతే వాళ్ళు రిలీజ్ చేస్తారో మీకు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాము.